అందరికీ నమస్తే అండి. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో అమరావతి మీద విపరీతమైన ప్రేమ చూపించారట. అక్కడ చాలా కట్టడాలు కూడా కట్టారంట. కానీ కొంతమంది జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అభివృద్ధి పనుల్ని ఎవరికి తెలియనీయకుండా మరుగున పడేశారు. లేదంటే అమరావతిని అభివృద్ధి చేసింది చంద్రబాబు కన్నా జగన్మోహన్ రెడ్డి ఎక్కువగా చేశాడంటూ ఇంతకు ఎవరన్నారు తెలుసా? మొన్న నేను అమరావతి గురించి ఒక వీడియో చేశా. కింద కామెంట్లో ఒకసారి దాంట్లో మీరు చూస్తే అక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ఒక కార్యకర్త చెప్పే మాట ఇది. మీరందరూ పచ్చ మీడియా వాళ్ళు, మీరు చంద్రబాబునే పొగుడుతారు అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి మంచి పనుల గురించి ఒక్కటే మాట్లాడరు. అభివృద్ధి అంటేనే జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి అంటేనే అభివృద్ధి. అమరావతిని జగన్మోహన్ రెడ్డి ఎన్ని రకాలుగా అభివృద్ధి చేశాడో మీకేం తెలుసు? అనేకమైన కట్టడాలు కట్టించాడు. ఆ కట్టడాలు ఏంటయ్యా అంటే ఐకానిక్ టవర్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి కట్టించాడు. దాని గురించి ఎవరు ఇప్పటివరకు చెప్పలేదు. అది జగన్మోహన్ రెడ్డి కట్టించాడు. ఐకానిక్ టవర్ గురించి మీకు తెలుసా అంటూ ఒక కార్యకర్త నాకు కామెంట్ పెట్టాడు. ఓర్ని నిజంగానే జగన్మోహన్ రెడ్డి అమరావతిని ఎంత అభివృద్ధి చేశాడని చెప్పి నాలో ఒక ఆలోచన వచ్చింది. ఒకసారి వెంటనే ఎంక్వైరీ చేసి ఒకసారి చెక్ చేస్తే టైమ్స్ now అని చెప్పి ఒక మీడియా సంస్థ ఉంది. సో దాంట్లో ఒక వీడియో నాకు కనబడింది. అందులో మీ ఫోటోలు అక్కడ స్క్రీన్ షాట్ తీసి పెడుతున్నాను చూడండి. జగన్మోహన్ రెడ్డి కట్టినటువంటి ఐకానిక్ టవర్ ఏంట్రా బాబు, నాకు నిజంగా తెలియదేమో, ఇన్నాళ్ళు బట్టి జగన్మోహన్ రెడ్డిని తప్పుగా అపార్థం చేసుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి చాలా కట్టడాలు కట్టాడేమో, ఎంతసేపు టీడీపీయే కట్టిన అనుకుంటున్నా, జగన్మోహన్ రెడ్డి కూడా అభివృద్ధి చేశాడా అని చెప్పి ఈ కోణంలో ఎప్పుడు నేను ఆలోచించలే. నిజంగా జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి చేశాడని చెప్పి సెర్చ్ చేస్తున్నా. అందులో ఈ టైమ్స్ now అనే ఈ యొక్క ప్రముఖ మీడియా సంస్థలో ఒక వీడియో నాకు కళ్ళ ముందు కనపడింది. సో ఆ వీడియో మనం ప్లే చేయలేం కాబట్టి అక్కడ మీ ఫోటోలు ప్లే చేస్తున్నా, చూడండి ఒకసారి. మీకు కనపడతా ఉంది కదా, మొత్తం చుట్టూ నీరు, అక్కడ ఏదో కట్టడాలు మీకు కనబడతా ఉంటున్నాయి, కనబడుతుంది చూసారా? అదే జగన్మోహన్ రెడ్డి కట్టినటువంటి ఐకానిక్ టవర్. అదే జగన్మోహన్ రెడ్డి కట్టినటువంటి ఐకాన్ టవర్. చూసారా ఎంత బాగుందో, చుట్టూ నీళ్ళు, అందులో ఈ జగన్మోహన్ రెడ్డి కట్టినటువంటి ఐకాన్ టవర్, ఐకానిక్ టవర్. ఇది జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి ఐకానిక్ టవర్. రాష్ట్రాన్ని అభివృద్ధి చేశాను, అమరావతిని అభివృద్ధి చేశాను, చాలా కట్టడాలు కట్టానని చెప్పి అంటున్నాడు కదా. ఇదిగో ఐకానిక్ టవర్. పక్కన జగన్ కట్టినటువంటి ఐకానిక్ టవర్ ఏదైతే ఉందో ఇంకో ఫోటో పెడుతున్నా చూడండి. ఈ ఫోటో చూడండి, ఈ ఫోటో ఎలా ఉందో చూశారు కదా. ఇక్కడ మొత్తం జగన్మోహన్ రెడ్డి సంబంధించినటువంటి ఆ టవరు కింద పడిపోయి ఎలా ఉందో చూసారా. కనీసం అక్కడ దాంట్లో సిమెంట్ వాడినటువంటి విధానం లేదు, అంతా ఇసుకే కనబడతా ఉంటది. మరి భారతీ గారి సిమెంట్ అక్కడ అయిపోయిందేమో మనకైతే తెలియదు, కానీ మరి స్టాక్ లేక ఓన్లీ ఇసుకతో కట్టారో లేకపోతే ఏంటి విషయం తెలియదు, కానీ వెంటనే కూలిపోయింది అది. సో జగన్మోహన్ రెడ్డి కట్టినటువంటి ఐకానిక్ టవర్ ఏదైతే ఉందో అదే ఇది. జగన్మోహన్ రెడ్డిని అభివృద్ధి చేశా, చాలా కట్టడాలు కట్టాను అన్నటువంటి కట్టడాలు ఇవే.
చూశారు కదండి, ఇది జగన్మోహన్ రెడ్డి ఐకానిక్ టవర్ అంటే ఏంటో ఇది వ్యవహారం. అయితే ఇప్పుడు మీకు ఇంకో 2-3 కట్టడాలు కట్టినవి చూపిస్తాను చూడండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అక్కడ కట్టినటువంటి కట్టడాలు ఒకసారి చూడండి. మీకు ఇంకా 2-3 ఫోటోలు ప్లే చేస్తున్నాం చూడండి. చూశారు కదా, చాలా అపార్ట్మెంట్లు కనబడతా ఉన్నాయి. ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ ఉద్యోగుల కోసం కట్టించినటువంటి కట్టడాలు. ఏదైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారో, ఏదైతే ఏ స్టాఫ్ అయితే ఏదైనా ఏ ఫీల్డ్ అయినా అవ్వచ్చు, పోలీస్ అవ్వచ్చు, ఇంజనీరింగ్లు అవ్వచ్చు, లేదంటే ఏదైనా సరే గవర్నమెంట్ ఉద్యోగస్తులు అమరావతి కోసం ఏదైతే ఉందో ఆ వ్యవహారాల్లో ప్రతి విషయంలో గవర్నమెంట్ ఉద్యోగస్తుల కోసం కట్టించినటువంటి బ్లాకులు అవి. ఆఫీసులు ఉన్నాయి దాంట్లో, అలాగే వాళ్ళు నివసించడం కోసం ఏర్పాటు చేసినటువంటి ఆ ఇల్లు కట్టడాలు అవి మీకు కనపడుతున్నాయి కదా, చూశారు కదా. ఇంకోటి, ఇది చంద్రబాబు నాయుడు గారు కట్టించినటువంటి కట్టడాలు అప్పట్లో. ఇది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్న టైంలో కట్టించినటువంటి ఈ కట్టడాలు. ఇప్పుడు ఇంకో ఫోటో ప్లే చేస్తున్నా చూడండి. ఇప్పుడు మీకు కనబడుతున్నటువంటి ఫోటోలు న్యాయవాదుల గురించి కట్టించినటువంటి కట్టడాలు అవి. ఈ ఏవైతే ఇప్పుడు మీకు ఒక సగం శిథిల వ్యవస్థకు వెళ్ళిపోయినాయి ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గతంలో అధికారంలో ఉన్నప్పుడు కనీసం పట్టించుకోలే. న్యాయవాదుల కోసం కట్టించినటువంటి కట్టడాలు ఎలా ఉన్నాయో చూసారా? ఇది జగన్మోహన్ రెడ్డి పట్టించుకోకపోయేపాటు మళ్ళీ శిథిల వ్యవస్థలకు వచ్చినాయి. ఇది జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అభివృద్ధి పనులు, అమరావతి కోసం చేసినటువంటి కట్టడాలు. ఇప్పుడు మాట్లాడుకున్న విషయాల గురించి మాట్లాడుకుందాం. జగన్మోహన్ రెడ్డి కట్టించినటువంటి ఐకానిక్ టవర్ చూశారు కదా, ఎంత చక్కగా నేలమట్టం అయ్యిందో. అంటే జగన్మోహన్ రెడ్డి సిమెంట్ వాడ్డు, మొత్తం ఇసుకే వాడతాడు కాబట్టి అది కూలిపోయింది. అంతేకాకుండా అమరావతిని చంద్రబాబు నాయుడు గారు రాజధానిగా నిర్మించారు. అందుకే జగన్మోహన్ రెడ్డి కూడా ఆమోదం తెలిపాడు. ఇవన్నీ మర్చిపోయాడు జగన్మోహన్ రెడ్డి గారు. 3 రాజధానులు అంటూ కాలయాపన చేసుకుంటూ మొదలుపెట్టాడు. అమరావతి ఎలాగో ఒకటే, వైజాగ్ 2, మూడోది వచ్చి కర్నూలు. ఇలాగా పరిపాలన అంతా డివైడ్ చేయాలనుకున్నాడు. అయితే అమరావతిలో కట్టించిన కట్టడాల గురించి దాని మీద ఇటువంటి విధంగా దాన్ని ముందు కొనసాగించాల. 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి కనీసం ఇటుక మొక్క కూడా దాని మీద పెట్టిన దాఖలాలు లేవు. కనీసం వాటి మీద ఉన్నటువంటి ఏదైనా బిల్డింగ్ల కోసం కట్టించిన దాని గురించి కనీసం ఎంత పట్టించుకున్న దాఖలాలు లేవు. ఐకానిక్ టవర్ కట్టారంట. జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి ఆర్లాంట్లోనే బ్లాకులు నిర్మించి అనేక మందికి పేదవాళ్ళు కూడా ఇల్లు కూడా కట్టించేసినని చెప్పి అన్నాడు. అవి చూస్తే ఇంకా మీరు జడుచుకుంటారేమో. సో అవి చూపించట్లేదు, ఎందుకంటే అంత దారుణంగా ఉన్నాయి అవి. మొత్తం ఏది పడేశారు కాబట్టి ఇప్పుడు ఏమి లేవు అక్కడ. జంగిల్లాగా ఉన్నటువంటి ఇప్పుడు ప్రస్తుతం అమరావతిని మొత్తం క్లీన్ చేశారు, ఒక మళ్ళీ రూపురేఖలు తీసుకొచ్చారు, ప్రశాంతంగా పనులను జరుగుతూ ఉన్నాయి. ఇది జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అభివృద్ధి. చంద్రబాబు నాయుడు గారు గతంలో కట్టించినటువంటి ప్రతి దాన్ని జగన్మోహన్ రెడ్డి ఎంత దారుణంగా నాశనం చేశాడు. ఈ రోజున కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అదే కట్టడాలని మళ్ళీ పునఃప్రారంభించుకున్న వాటిని మళ్ళీ రీమోడలింగ్ చేసుకుంటా ప్రతి దాన్ని ఒక సిస్టమేటిక్గా లైన్ చేసుకుంటూ వస్తా ఉన్నారు. ఇక వైజాగ్ విషయానికి వద్దాం. వైజాగ్లో కూడా జగన్మోహన్ రెడ్డి ఈ క్యాపిటల్ అంతా ఎక్కడ పెట్టాలనుకున్నాడు? వైజాగ్లో పెట్టాలనుకున్నాడు. ఏదైతే ఇప్పుడు సచివాలయంతో సహా మొత్తం ఈ పరిపాలన అంతా వైజాగ్ షిఫ్ట్ చేయాలని చెప్పి ఆలోచించాడు. అయితే వైజాగ్ షిఫ్ట్ చేయాలనుకున్న ఆలోచించినటువంటి జగన్మోహన్ రెడ్డికి వెంటనే అక్కడ ఋషికొండ కనపడింది. ఆ ఋషికొండ కనపడిన తర్వాత ఋషికొండ గుండు కొట్టేసి 500 కోట్ల పైగా ప్రజాధనం దుర్వినియోగం చేసి అక్కడ ఎంత పెద్ద భవనాలు నిర్మించాడో మనందరికీ కళ్ళ కట్టినట్టు మనం చూసాం. సో జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి స్టార్టింగ్లో వాదన ఏంటంటే మొత్తం పరిపాలన అంతా వైజాగ్ షిఫ్ట్ చేస్తున్నాం, వైజాగ్ నుండి మనం పరిపాలన చేయబోతున్నాం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి కనుక గెలిచుంటే వైజాగ్లోనే ప్రమాణ స్వీకారం చేయడం కోసం రంగం కూడా సిద్ధం చేసుకున్నారు. సాక్షిలో ఊదర కొట్టే రాతలు కూడా రాశారు. 175 నియోజకవర్గం 175 నియోజకవర్గం గెలుస్తా ఉన్నాం, ఆల్రెడీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం డేట్ కూడా ఫిక్స్ చేశారు, ఎలా ఉంది కోలాహలం అంటూ సాక్షి ఈశ్వర్ గారు మీకు తెలిసే ఉంటుంది కదా, ఎంత దారుణంగా గొప్పలు చెప్పి మాట్లాడారు, మనం అంతా కళ్ళకు కట్టినట్టు చూసాం. అయితే జగన్మోహన్ రెడ్డి వైజాగ్ని అభివృద్ధి చేయడం కోసం అనుకున్నాడు తప్ప అక్కడ దోచుకోవడం, దాచుకోవడం, పంచుకోవడం వ్యవహారాలు సరిపోయింది. విశాఖ గుండు కొట్టి అక్కడ ప్రజాధనం దుర్వినియోగం చేసి అక్కడ స్టార్ట్ చేయడం మొదలుపెట్టి, ఇక కర్నూలు విషయానికి వస్తే కర్నూలు కూడా అభివృద్ధి చేయడం కోసం అక్కడ రాయలసీమ సంబంధించినటువంటి ఏవైతే గనులు ఉన్నాయో వాటిలో కూడా అవకతవకలు జరిగాయంటూ ఏదైతే డబ్బు వచ్చే విధంగా ఏవైతే కరెక్ట్గా ఉంటాయో వాటిని సిస్టమేటిక్గా జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేసుకున్నట్టు గతంలో చాలా మాటలు కూడా వచ్చాయి. అయితే ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి వైజాగ్ను అభివృద్ధి చేయడం కోసం అనేక కట్టడాలు అక్కడ కట్టారని చెప్పి అంటారు, అమరావతిలో కూడా చాలా కట్టడాలు కట్టామని చెప్పి అంటారు, కర్నూలులో కూడా అనేక కట్టడాలు కట్టడం కోసం అన్నీ చేసాము, ఇంకా జగన్మోహన్ రెడ్డి చేయనటువంటి అభివృద్ధి ఏదుంది చూపించండి అంటూ కొంతమంది అపరమేధావులు మాట్లాడుతూ ఉన్నారు. ఎక్కడైనా సరే డబ్బు వచ్చే విధంగానే జగన్మోహన్ రెడ్డి ప్లాన్ చేసాడు తప్ప అభివృద్ధి చేసాము, పథకాలు పెట్టాము, కట్టడాలు కట్టామని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఆ వాదనలో ఉన్నాడు. అయితే అమరావతిని మాత్రం చంద్రబాబు నాయుడు 100% దానికి న్యాయం చేశారు. జగన్మోహన్ రెడ్డి అమరావతి మీద విస్తృత స్థాయిలో విషం కక్కి శవరాజకీయాలు కూడా చేశాడు కాబట్టి ప్రజలు జగన్మోహన్ రెడ్డిని ఎట్టి పరిస్థితుల్లో అమరావతి వాసులు నమ్మరు. జగన్మోహన్ రెడ్డి అమరావతి చుట్టుపక్కల కనీసం సానుభూతి కూడా ఉండదు. అయితే జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి ఏంటో వాళ్ళ కార్యకర్త అడిగాడు కాబట్టి ఈ వీడియో చేయడం జరిగింది. సో ఆ కార్యకర్త ఎవరైనా సరే మన వీడియో ఖచ్చితంగా కన్ఫామ్గా చూస్తూ ఉంటారు. అయ్యా కార్యకర్తలు గారు, జగన్మోహన్ రెడ్డి అమరావతిలో చేసినటువంటి అభివృద్ధి పనుల గురించి నేను వివరంగా మీకు చెప్పా. కుదిరితే ఈ వీడియోకి మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి ఏం చెప్తారో, దానికి నేను కౌంటర్ అటాక్ కూడా ఇవ్వడానికి రెడీగా ఉన్నా. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.